హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజా మండలం తుపత్రాల గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళు ఈ సంవత్సరం అయితే వేరుశనగ వేశారు. ఈ వేరుశనగలో ఎలాంటి లాభాలు ఉన్నాయి, ఎలాంటి నష్టాలు వస్తాయి, వీళ్ళు దీనికి ఎంత పెట్టుబడి పెడుతున్నారు, వీళ్ళకు వీటిలో ఎక్కువగా ఎలాంటి తెగులు కానీ పురుగులు కానీ వస్తాయి, వాటికి ఎలాంటి మందులు కొడతారు, వాళ్ళు ఎలా వీటికి కలుపులు కానీ వాటికి మందులు కానీ కొట్టుకుంటారు అనే దాని గురించి మనం స్వయంగా రైతుని అడిగి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీ పేరేనా?
నా పేరు భీమన్న. భీమన్న.
ఏ ఊరు మీది?
తుపత్రాల.
ఇక్కడ ఏం చేస్తున్నారా మీరు? శనగ చేనులో
ఇక్కడ శనగ చేనులో దింత పడుతున్నాం.
ఎంత పడుతున్నారు? ఎన్ని ఎకరాలు వాసినారన్న పొద్దున్న నుంచి?
పొద్దున్న నుంచి 3 ఎకరాలు పట్టినాం.
అయిపోయిందా 3 ఎకరాలు?
ఇంకా ఉంది, ఇంకా 2 ఎకరాలు ఉంది.
ఇంకా ఎన్ని ఎకరాలు ఉంది? రోజుకి ఎన్ని ఎకరాలు ఇది గుంటకు వాస్తాను ఇట్లా?
రోజుకేం లేదు, ఈరోజు పట్టలని పడుతున్నాం.
అంటే ఇంతకుముందు వేరే వాళ్ళకి గడం పోతే కూడా ఎన్ని ఎకరాలు వాస్తారు వాళ్ళకు?
రోజు 4 ఎకరాలు.
రోజు 4 ఎకరాలు.
4 ఎకరాలు.
ఎట్లా ఎలా ఇస్తున్నారన్న బాడిగ మీకు?
2000 ఎకరాకి లేదు, ఒక రోజు వచ్చేసి 2000.
ఎకరకాను? ఒక రోజుకి 2000 ఇస్తారు.
3 ఎకరాలు వాస్తాయి.
3 ఎకరాలు వాస్తారా రోజుకి వచ్చేసి?
2000 3 ఎకరాలు.
ఎద్దులు మీవేనా ఇవి సొంతం?
మావే.
ఎంతకు తీసుకున్నారు ఎద్దులు?
ఎద్దులు 1,50,000.
ఎక్కడ తీసుకున్నారు?
ఇక్కడ ఐజా సంతల
ఎన్ని సంవత్సరాలు అయింది తీసుకుని ఎద్దులు మీరు?
4 సంవత్సరాల కింద
4 సంవత్సరాల కింద తీసుకున్నారు.
తీసుకున్నాం.
అంటే చిన్నగా దూడలు ఉన్నప్పుడు తీసుకున్నారా లేకపోతే
దూడలు అంటే మామూలుగా బాగానే ఉండే.
మీరు తీసుకున్నప్పుడు సేద్యం పనులు చేస్తున్నా?
సేద్యం పనులు చేసిండే.
అప్పట్లో ఎన్ని ఎకరాలు కొడుతుండే గుంటెక?
అప్పుడు కూడా 3 ఎకరాలు కొడుతుండే.
అప్పటికి కూడా 3 ఎకరాలు కొడుతుండే.
3 ఎకరాలు కొడుతుండే.
ఇప్పుడు కూడా అంతేనా?
ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు ఎక్కువ కొడతాము. టైం ఎక్కువ సమయం తీసుకుంటే ఎక్కువ అవుతుంది,
సమయం ఎక్కువ తీసుకుంటే ఇంకా 3 ఎకరాలకి ఎక్కువనే పాస్తారు గుంటక.
ఎక్కువ వాస్తాయి. ఎక్కువనే వాస్తాయి.
లాస్ట్ ఎన్ని ఎకరాలు పాస్తారు గుంటక?
లాస్ట్ 4 ఎకరాలు.
4 ఎకరాలు పాస్తారు.
4 ఎకరాలు
మొత్తం పనులు వేసినావా ఇవి?
మొత్తం పనులు వేసి
మీరు తీసుకున్నప్పుడు దూడలు ఎన్ని పనులు వేసిండను?
2 వంటలు ఉండే.
2 పనులు. అప్పట్లోనే 1,25,000 1,50,000 పడిందా?
1,35,000.
1,35,000. మీరు మన ఈ సంవత్సరం పంటలు వేసుకున్నారా మీరు?
పంటలు వేసినాం.
ఏ పంటలు వేసినారు?
పత్తి వేసినాం, శనగలు వేసినాం.
శనగ. మొత్తం ఎన్ని ఎకరాలు?
మొత్తం 8 ఎకరాలు పత్తి వేసినాం, 4 ఎకరాలు శనగలు వేసినాం.
వాటికి నీళ్ళు ఎట్లా పెడతారన్నా? వాళ్ళకి బోరు ఉన్నాయా లేకపోతే
నీళ్ళు బోర్ ఏం లేదు దీనికి. శనగలకి మామూలుగా కాలువ, అది కాలువ నీళ్ళు వస్తే కాలువ నీళ్ళు కడతాం. పత్తి చేనుకేమో వాన నీళ్ళే.
వాన నీళ్ళే? వీటికి ఎలాంటి బోర్లు కానీ ఏం లేవా?
బోర్లు కానీ బావులు కానీ లేవు.
మొత్తం వర్షానికి వేసినారా?
వర్షానికి వేసినాం.
ఎన్ని పంటలు పండుతుంది ఇది?
ఒక్క పంటనే, ఒకటే పంటనే సంవత్సరానికి.
ఒకటే పంటనే సంవత్సరానికి. ఇప్పుడు ఈ సంవత్సరం బుడ్డలు వేసినారా?
బుడలు వేసినాం.
ఎన్ని నెలలు అయింది బుడ్డలు వేసి?
ఇది నెల అయింది.
నెలకి ఇంతవరకు ఎంత పెట్టుబడి పెట్టిండ్రు? నెలకి
నెలకి ఇప్పటికి 60,000 దాటింది.
60,000 దాటింది.
60,000 దాటింది.
అంటే వీటికి ఏమైనా రోగాలు కానీ తెగులు కానీ రావడం జరిగిందా?
రోగాలు ఏం లేదు, తెగులు ఏం లేదు.
ఇప్పట్లో
ఇప్పటికైతే పురుగు ఉంది, మా స్ప్రే చేసినాం 2 సార్లు.
ఆల్రెడీ స్ప్రే చేసినారు ఇంతకుముందు.
నిన్న చేసినాము, మొన్న ఇంతకు ముందు వారం కింద చేసినాం.
ఎలా పోతుందన్న ధర ఇది?
ఇది 6,000 నుంచి 7,000 పైన అవుతుంది.
ఎక్కడ మార్కెట్లో ఎక్కడ అమ్ముతారు? ఇక్కడ గద్వాల్ మార్కెట్లో.
గద్వాల్, గద్వాల్ మార్కెట్
ఎప్పటికీ అక్కడే అమ్ముతారా మీరు?
ఎప్పటికక్కడే.
ఇక్కడ ఎక్కడ
ఇక్కడంటే ఈసారి బ్రిడ్జి ఓపెన్ అయింది కాబట్టి ఎమ్నూరు, ఆదోని అట్లా పోవచ్చు.
అప్పుడు బ్రిడ్జి లేనందువల్ల ఇక్కడ దగ్గరలో అమ్ముకున్నారు ఇక్కడ ఐజా మార్కెట్లో, గద్వాల్ మార్కెట్లో.
ఇక్కడ గద్వాలే అమ్ముతుంటారు. గద్వాల్ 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 మార్కెట్లో
అంటే ఇప్పుడు ఎలాంటి రేట్లు అయితే ఎక్కువ లేవా ఏ సంవత్సరం కూడా ఇవి?
ఇప్పుడు ఏ లేవు, ఎక్కువ లేవు,
అది ఎప్పటికీ ఇట్లే పోతున్నాయా రేట్లు మీకు?
ఇట్లనే పోతున్నాయి.
ఎక్కడ తెచ్చినారు విత్తనాలు ఇవి?
ఇక్కడ ఐజల, ఐజల
ఐజలే. అంటే మొత్తము ఎన్ని ఎకరాలు వేసినారు ఇది బుడ్డలు?
4 ఎకరాలు.
4 ఎకరాలకు ఎలా పోసినారని విత్తనాలు ఇవి?
ఈ ఎకరాకు వచ్చేసి కింటా వేసినాం, 4 క్వింటాలు.
ఎకరికి కింటా వేసినారు. ధర ఎట్లా పడింది కింటా?
ధర కింటా వచ్చేసి 13,500.
13,500. అలా ఎన్ని కింటాలు తెచ్చినారు?
4 క్వింటాలు తెచ్చినాం.
4 కింటాలు సరిపోయిందా మొత్తం చేను?
సరిపోయింది 4 క్వింటాలు
మొత్తం మలిసినాయా చెట్లన్నీ?
మొత్తం మలిసినాయి.
వీటికి నీళ్ళు అయితే అలాంటి అందుబాటులో లేవు, మీకు కట్టలేదు.
నీళ్ళు అయితే ఇప్పుడు ఇంతవరకు ఏం కట్టలేదు.
అంటే మరి ఎన్ని రోజులకు పెడతారు నీళ్ళు ఇవి?
ఇప్పుడు ఇంకో 10-15 రోజులకు కట్టల.
10-15 రోజులకు. ఇక్కడ మొత్తం మీకు 4 ఎకరాలు వేసుకున్నారు ఈ సంవత్సరం.
4 ఎకరాలు వేసుకున్నాం.
మీరు ఇంతమంది ఉన్నారు కదా దీంట్లో, ఇక్కడ గుంటకు వాయడానికి అంతమంది ఉన్నారు ఎందుకు?
ఇది దింత పట్టనీకే ఒకరితో ఒకరికి రాదు, ఇది పట్టనీకే చిన్న చిన్న ఒకరు పట్టడానికి రాదు.
ఒకరికి రాదు దీంట్లో శనగ చేనులో ఒకరు పట్టారా? ఇలా ఎంతమంది పడతారు అట్లా మొత్తం?
ఇట్లా 4, 5 మంది 6 మంది కాడికి పట్టచ్చు.
6 మంది కూడా పట్టవచ్చు.
పట్టచ్చు,
అది సపరేట్ చేయించుకోవాలా మీకు ఏమైనా దెంతలు?
చేపించుకోవాలి, దింతలు చేపించుకోవాలి.
ఓన్లీ ఇక్కడ శనగ చేనులోనే, ఇక్కడ వేరే దాంట్లో కూడా అట్లా
చిన్న చిన్నలకే చిన్న వేరే దాంట్లోకి సపరేట్ ఉంటాయి,
వేరే పంటలకి సపరేట్ ఉంటుందా?
సపరేట్ ఉంటాయి,
ఓన్లీ శనగ చేనుకి మాత్రం ఇట్లా ఉంటుందా దెంతలు పట్టడం?
ఇట్లా ఉంటాయి, ఇట్లా ఉంటాయి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆయన చెప్పిన విధంగా అయితే ఇక్కడ వాళ్ళు దెంత పట్టడం అయితే ఇక్కడ బుడ్డలు శనగ చేనులు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వాళ్ళు శనగ చేనులు అయితే దెంత పడుతున్నారు. మొత్తం ఇక్కడైతే వాళ్ళు ఒక్కరే కాకుండా 5-6 మంది అయితే ఇక్కడ దెంత కూడా పట్టొచ్చని అయితే రైతులు చెప్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే దెంతలు పడుతున్నారు మొత్తం శనగ చేనులో. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు ఇక్కడ పొద్దున్న నుంచి అయితే ఈ విధంగా అయితే దెంత పట్టినారు మొత్తము. ఇక్కడ చూసుకున్నట్లయితే గడ్డి అయితే మొత్తం పోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఆల్రెడీ ఇక్కడ దెంత పట్టిన సార్లు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు విజువల్స్ చూడండి ఒకసారి. ఈ విధంగా అయితే మొత్తం పొద్దుటి నుంచి అయితే వీళ్ళు దెంత పట్టడం అయితే ఇక్కడ ఒక 2 ఎకరాల వరకు అయితే అయిపోయిందని అయితే రైతు చెప్తున్నాడు. ఇంకా ఇక్కడైతే గుంటె ఇక్కడ దెంత అయితే పట్టడం అయితే ఇంకా ఉంది. వాళ్ళైతే ఇంకా పాస్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు.
ఇక్కడ ఎద్దులు వచ్చేసి వాళ్ళు చిన్నగా 4 పళ్ళ దూడలు ఉన్నప్పుడైతే 1,35,000కైతే తీసుకున్నారంట ఫ్రెండ్స్. ఇప్పటికీ అవి 3 ఎకరాలు, లాస్ట్ 4 ఎకరాలు అయితే దాన్ని గుంటకైతే పాయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే మరి ఈ విధంగా అయితే ఇక్కడ దెంత అయితే శనగ చేనులో ఓన్లీ ఇక్కడ శనగ చేనులో మాత్రమే ఇక్కడ దెంత పట్టడానికి అయితే వస్తాయని అయితే చెప్తున్నారు వాళ్ళు. వేరే చేనులకైతే ఇక్కడ మన మిరప కానీ ఇక్కడ పత్తి చేనులు కానీ ఆ పొలాలకైతే వేరే గుంటికలు అయితే అవి సపరేట్ అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. వాటికి వాళ్ళకి ఓన్లీ ఇక్కడ ఈ దెంతలు మాత్రం శనగ చేనులకు ఒకటే ఉపయోగపడతామని అయితే చెప్తున్నారు వాళ్ళు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ శనగ చేను అయితే ఈ సంవత్సరం ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కువగా దీంట్లో ఈ విధంగా వాళ్ళు ఇక్కడ 15 రోజులకు ఒకసారి అయితే ఇక్కడ తడైతే పెడుతున్నారంట ఫ్రెండ్స్ వాళ్ళు. ఇక్కడ ఆర్డిఎస్ కెనాల్ ఇక్కడ అందుబాటులో ఉన్నందుకు వాళ్ళకు ఈ నీళ్ళు అయితే పెడుతున్నారంట. మొత్తం ఇక్కడైతే దెంత పట్టిన సాలు అయితే చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ చేను మొత్తం నీట్గా ఉండడం అయితే జరిగింది. ఇక్కడ ఇటు సైడ్ అయితే ఇంకా పట్టలేదు ఫ్రెండ్స్ ఇక్కడ దెంత. ఇది నెల పైరు అంట ఫ్రెండ్స్, ఇది నెల పైరుకి ఈ విధంగా అయితే ఉంది.
వస్తుంది.